నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రుద్రవరం మేజర్ పంచాయతీలో సోమవారం నాడు దినసరి సంత మార్కెట్ వేలాలు నిర్వహించడం జరిగింది. ఈ వేలాలలో మేజర్ పంచాయతీకి గత సంవత్సరం కంటే సుమారు ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి రూపాయల ఆదాయం వచ్చిందని ఈవో సుబ్బారావు తెలిపారు. సోమవారం నాడు ఈవోపీఆర్డీ శ్రీనివాస శర్మ, సర్పంచ్ బైరి విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన వేలాలలో వేలం పాటదారులు యాభై వేల రూపాయలు డిపాజిట్ కట్టి వేలాలు ప్రారంభించి అనంతరం దినసరి మార్కెట్ను రుద్రవరం గ్రామానికి చెందిన వాసు మూడు లక్షల డెబ్బై వేలకు, వారపు సంత మార్కెట్ను రెడ్డిపల్లి సలీం తొమ్మిది లక్షల మూడు వేలు, అలాగే కబేళా మార్కెట్కు సంబంధించి వేలాల్లో నందవరం చౌడయ్య ఎనిమిది వేల రూపాయలకు వేలంపాట దక్కించుకున్నారని ఈవో సుబ్బారావు తెలిపారు.
నిర్వహించడం జరిగింది. దినసరి మార్కెట్, వారపు మార్కెట్, కబేళాలని మూడు నిర్వహించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏలంపాట వేయడం. దాంట్లో గతంలో కన్నా ఈసారి ఈసారి లక్ష ముప్పై ఒక్క వెయ్యి పంచాయతీకి ఆదాయము సమకూరుతున్నది. గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వారపు సంత వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఉండగా ఈ వారం వారపు సంత తొమ్మిది లక్షల మూడు వేల రూపాయలు పెరి పెరగడమైంది. ఇది వాసు అని ఈ గ్రామస్తులు వాసు అని పాడడం జరిగింది. ఇంకొకటి, దినసరి మార్కెట్ గతంలో మూడు లక్షల పదకొండు వేల రూపాయలు ఉంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు పాడడం అయింది. ఇంకా దగ్గర దగ్గర యాభై తొమ్మిది వేల రూపాయలు అదనంగా పంచాయతీకి ఆదాయం జరిగింది. కబేలాలు గతంలో ఏడు వేల ఎనిమిది ఏడు వేల ఐదు వందలు ఉండగా ఈసారి ఎనిమిది వేల రూపాయలు పాడడం జరిగింది. ఎనిమిది వేల రూపాయలు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ యాలంలో ఐదు వందల రూపాయలు అదనంగా పంచాయతీకి ఆదాయం జరిగింది. టోటల్కి వచ్చేసి లక్ష ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లక్ష ముప్పై ఒక్క వెయ్యి అదనపు ఆదాయము పంచాయతీకి రావడం జరిగింది.